Let's make tasty tasty instant jalebi. Diwali special sweet గా ఈ ఇన్స్టెంట్ జిలేబీ ఎలా చేసుకోవాలో వీడియో చూపించేస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అందరికీ కూడా one second happy Deepavali, Deepavali శుభాకాంక్షలు. ఈ స్వీట్ తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కప్పున్నర పంచదార వేసుకొని ఇందులో కప్పు వాటర్ కూడా పోసుకొని కలుపుకుంటూ పాకం రానివ్వాలి. ఇలా పాకంలా మరుగుతుండగా ఇందులో ఎలాచి పౌడర్ అలాగే కొంచెం రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసుకొని పాకాన్ని కొంచెం చిక్కబడనివ్వాలి. ఇది చిక్కబడుతుండగా ఇందులో అరచక్క నిమ్మరసం కూడా వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుతో మైదా పిండి వేసుకొని half tea spoon baking powder వేసుకొని ఇందులోనే ఒక టీ స్పూన్ నెయ్యి, మూడు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ ఉండలు లేకుండా పిండిని బాగా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని కవర్ బ్యాగ్లో పిండి పోసుకొని హోల్ పెట్టుకొని జిలేబీలు ఫ్రై చేసుకొని పాకంలో వేసి డిప్ చేసుకొని పాకం పీల్చిన తర్వాత సర్వ్ చేసుకుంటే అంతే, సింపుల్గా టేస్టీగా ఇన్స్టెంట్ జిలేబీ రెడీ. దీపావళి స్పెషల్గా ఈ జిలేబీ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అందరికీ వన్ సెకండ్ హ్యాపీ దీపావళి. మరో రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.